హలో అండి, హలో my YouTube family, అందరైతే ఎలా ఉన్నారు? ఇక్కడ నేను మా ఇంట్లో అయితే భక్షాలు అయితే చేశానండి. మీకు భక్షాలు ఎంతమందికి ఇష్టమో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. భక్షాలు అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. భక్షాలు అంటే ఒక ఎమోషన్, ఎవరికైనా చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో మాత్రం ప్రతి పండగకి మా ఇంట్లో భక్షాలు మాత్రం తప్పకుండా చేయాల్సిందే. శనగపప్పుతో భక్షాలు అయితే చేస్తాను. నాకైతే చాలా ఇష్టము, ఎవరికైనా ఇష్టమేనండి భక్షాలు. నాకైతే కొంతమందికి ఈ విధంగా పాలు వేసుకొని తినడం ఇష్టమో లేదో కానీ నాకైతే చాలా ఇష్టము. ఈ విధంగా వేడి వేడి భక్షాల్లో పాలు పాలు వేసుకొని, చికెన్ పాలు వేసుకొని, పైన కొద్దిగా లైట్గా చక్కెర అయితే వేసుకొని ఈ విధంగా తింటే చాలా బాగుంటుంది. ఎంతమందికి ఇష్టమో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నాకైతే ఈ విధంగా భక్షాల్లో పాలు వేసుకొని తింటే నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. చూడండి, ఇక నేను తింటుంటే నా పిల్లలు కూడా, మా పిల్లలు, మా అబ్బాయి మా అబ్బాయి గారు, మా విక్కీ గారు కూడా అమ్మ నాకు తినిపి అని చెప్పేసి వాళ్ళంటే వాళ్ళిద్దరు కూడా కొంచెం కొంచెం తినిపించాను. ఒక్కసారి ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో నచ్చితే చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.